ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు S P N education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో చిన్నగా మనకి example topic, important topic, example కాదు original information. Okay, Indian postal శాఖలో సుమారుగా ఫిఫ్టీ నుంచి సెవెంటీ థౌజండ్ పైచిలుకు ఖాళీలతో నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఇది not only Telangana, not only A P, all over India లెవెల్లో ఈ పోస్టులు ఉంటాయి. కాబట్టి దీనికి సంబంధించి దరఖాస్తు ప్రక్రియ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది, ఎప్పటి వరకు క్లోజ్ అవుతుంది, ఎగ్జామ్ ఏమైనా ఉంటుందా, మరి సాలరీస్ ఎలా ఉంటాయి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి ఇండియన్ పోస్టల్ శాఖలో ఫిఫ్టీ థౌజండ్ పైచిలుకు ఉద్యోగాల ఖాళీతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే సెపరేట్గా తెలంగాణలో వచ్చేసి మనకు దాదాపుగా సెవెన్ థౌజండ్ పైచిలుకు వేకెన్సీ ఉన్నాయి. ఏపీలో మాత్రం ఒక త్రీ థౌజండ్ పైచిలుకు వేకెన్సీ ఉన్నాయి. అంతకుముందు నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఏపీలో ఎక్కువగా ఉండేవి. ఓకే, సో ఏపీ వైజ్గా ఏ ఏ జిల్లాలో ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి అండ్ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ వేకెన్సీ ఉన్నాయి, మిగతా ఇండియా లెవెల్లో ఆల్ స్టేట్ వైజ్గా నోటిఫికేషన్ పీడిఎఫ్, ఏజ్ మాత్రం ఎయిటీన్ టు ఫార్టీ ఇయర్స్ వరకు అప్లై చేసుకో. Salary minimum basic salary thirty five thousand నుంచి. Type of job B P M, A B P M అంటే branch post master, assistant branch post master, clerk తదితర పోస్టులు మాత్రం ఉన్నాయి. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా, ఎటువంటి రాత పరీక్ష లేకుండా డైరెక్ట్ పర్మనెంట్ ప్రభుత్వ ఉద్యోగాలే. అండ్ మేమే పరిసర లోకల్ ప్రాంతంలో ఇవి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ అయినప్పటికీ మన తెలుగు రాష్ట్రాల్లో రావడం కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. సో ఇలాంటి మంచి ఆపర్చునిటీ ఏ ఒక్కరు కూడా మిస్ చేసుకోవచ్చు. మరి ఈ డీటెయిల్స్ ఎలా తెలుసుకోవాలి సార్, మీరు మాటలో అని చెప్తున్నారని చెప్పేసి మీరు అనుకోవచ్చు. సో నేను నోటిఫికేషన్ పీడిఎఫ్ కావచ్చు, ఏజ్ లిమిట్స్ కావచ్చు, సాలరీ పర్టికులర్స్ కావచ్చు, అప్లికేషన్ ఫామ్తో సహా ఆల్ డీటెయిల్స్ అన్ని మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. లేదా official Indian postal dot gov dot in official వెబ్సైట్లో వెళ్ళినా కూడా మీకు అన్ని రకాల ఇన్ఫర్మేషన్ ఆటోమేటిక్గా లభ్యమవుతాయి. సో ఈ ఉద్యోగాల గురించి మీకు ఎటువంటి సలహాలున్నా సందేహాలున్నా వన్స్ మీ ఒపీనియన్ మాత్రం తప్పకుండా తెలియజేయండి. అండ్ ఒక చిన్న లైక్ చేసి ఈ వీడియోని సపోర్ట్ చేయండి అండ్ పది మందికి ఫార్వర్డ్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ ఎస్పిఎన్ ఎడ్యుకేషన్ యూట్యూబ్ ఛానల్. జై హింద్.